శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని సప్తమోద్యాయములలోని పదహారు నుండి ఇరవై శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా పదహారవ శ్లోకం. చతుర్విధ భజంతే మాం జనాః సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీ చ భరతర్షభ. దీని యొక్క భావము, ఓ భరత వంశశ్రేష్ఠుడా, ఆర్తుడు, అర్ధార్థి, జిజ్ఞాసువు, పరతత్వ జ్ఞానమును అన్వేషించువాడు అనడి నాలుగు రకముల పుణ్యాత్ములు నాకు భక్తియుక్త సేవ చేయనారంభింతురు. దుష్కృతులకు భిన్నముగా శాస్త్రములందు తెలుపబడిన నియమ నిబంధనలకు కట్టుబడి వర్తించువారు సుకృతులు అనబడుదురు. అనగా వారు శాస్త్రములందు చెప్పబడిన సాంఘిక మరియు నైతిక నియమములను పాటించుచు దాదాపు శ్రీకృష్ణ భగవానుని పట్ల భక్తిని కలిగియుందురని భావము. పదిహేడవ శ్లోకము. తేషాం జ్ఞానీ నిత్యయుక్త ఏకభక్తిర్విశిష్యతే ప్రియో హి జ్ఞానినోత్యర్థమహం సచ మమ ప్రియః. దీని యొక్క భావము, వీరిలో పరిపూర్ణ జ్ఞానము కలిగి సదా శుద్ధ భక్తియుక్త సేవల సేవయందు నెలకొని యుండెడివాడు అత్యంత ఉత్తముడు. ఏలయనా నేనతనికి మిక్కిలి ప్రియుడను, అతడును నాకు మిక్కిలి ప్రియుడు అని భావము. ఆర్తి, జిజ్ఞాసు, అర్ధార్థి, జ్ఞాని అనువారలు భౌతిక వాంఛా కాలుష్యము నుండి విడుబడినప్పుడు శుద్ధ శక్తులు కాగలరు. వీరిలో పరతత్వ జ్ఞానమును కలిగి సమస్త భౌతిక వాంఛల నుండి విముక్తుడైన వాడు భగవానునికి నిజమైన భక్తుడగునని భావము. పద్దెనిమిదవ శ్లోకం. ఉదారః సర్వ ఏవైతే జ్ఞానీ త్వాత్వై తాత్వైవ మే మతం ఆస్థితః సహి యుక్తాత్మా మామేవానుత్తమాం గతిం. దీని యొక్క భావము, ఈ భక్తులందరూ నిస్సంశయముగా ఉదాత్తులే అయినను వీరిలో నా జ్ఞానమునందు స్థితుడైన వానిని నన్నుగానే నేను భావింతును. నా దివ్యమైన సేవయందు నియుక్తుడైనందున అతడు అత్యుత్తమ మరియు పరమగమ్యమైన నన్ను తప్పక పొందగలడని భావము. జ్ఞానం నందు పరిపూర్ణత్వమునందని భక్తులు భగవానునికి ప్రియము కాజాలరని ఎన్నడూను భావింపరాదు. ఎవరైనను భగవానుని కొరకు ఏ ప్రయోజనంతో సమీపించినను వారి మహాత్ములగుటచే వారందరూ ఉదాత్తులేనని భగవంతుడు భగవానుడు చెప్పుచున్నాడు. భక్తియుక్త సేవకు ప్రతిఫలముగా కొంత లాభము కలగవలనని వాంఛించు భక్తులను కూడా భగవానుడు అంగీకరించును అని భావము. పంతొమ్మిదవ శ్లోకం. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవః సర్వమితి సమాహాత్మా సుదుర్లభః. జ్ఞానవంతుడైన వాడు పెక్కు జనన మరణముల పిదప నన్నే సర్వకారణములకు కారణగునిగాను మరియు సమస్తమునుగాను తెలుసుకొని నన్ను శరణుజొచ్చును. అట్టి మహాత్ముడు మిక్కిలి అరుదు. భక్తియుక్త సేవలేక ఆధ్యాత్మిక కర్మలను కొనసాగించుచు జీవుడు అనేక జన్మముల పిదప దేవాది దేవుడి ఆధ్యాత్మిక అనుభూతికి చరమలక్ష్యమును శుద్ధ జ్ఞానమునందు వాస్తవముగా స్థితుడు కాగలడు. ఆధ్యాత్మిక అనుభూతి యొక్క ఆరంభ దశయందు మానవుడు భౌతిక వస్తువులపై ఆసక్తిని తొలగించుకొని యత్నం చేయునప్పుడు కొంత నిరాకార తత్వము వైపునకు ఆసక్తిని కనబరచవచ్చునని భావము. ఇరవైవ శ్లోకం. కామ కామైస్త్వైర్హృతజ్ఞానః ప్రపద్యంతేన్యదేవతాః తం తం నియమమాస్తాయ ప్రకృత్యా నియతాః నియతాః స్వయా. భౌతిక వాంఛలనే జ్ఞానము అపహరింపనబడిన వారు ఇతర దేవతలకు శరణుజొచ్చి తమ స్వభావ గుణములను అనుసరించి ఆయా ప్రత్యేక పూజా విధానములను అనుసరింతురు అని భావము. సమస్త భౌతిక కల్మషముల నుండి విము ముక్తులైన వారు దేవాది దేవుని శరణు పొంది అతని భక్తియుక్త సేవయందు నెలకొందురు. భౌతిక కాలుష్యము పూర్తిగా ప్రక్షాళితము కానంత వరకు వారు ఆ భక్తులనే పరిగణింపబడుదురని భావము. జై శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకములు మరో వీడియోలో తెలుసుకుందాం.